PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, పేదల పెన్నిది, ప్రజా నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం రుద్రవరం గ్రామంలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని T D P parliamentary floor leader, Narasaraopet M P Lavu Srikrishnadevarayalu, Pedakurapadu శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్లు శనివారం ఆవిష్కరించారు. తెలుగు జాతి కీర్తిని ప్రపంచానికి నలుమూలలా చాటి పేదల అభ్యున్నతి కోసం ఎన్నో పథకాలు తెచ్చి అన్ని వర్గాల ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి ఎన్టీఆర్ అని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు కొనియాడారు. ఎన్టీఆర్ సినీ రంగంలోనే కాక రాజకీయ రంగంలో చిరస్మరణీయుడిగా ఉన్నారన్నారు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్.
రెండోసారి గెలవగలిగిన గెలిచి అటు ఢిల్లీలో పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీకి నాయకుడిగా ఈరోజు ఉన్నా,
స్వర్గీయ ఎన్టీఆర్ దేశ రాజకీయాలను శాసించిన వ్యక్తి అని, ఎన్టీఆర్ని ఆదర్శంగా తీసుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా అభివృద్ధి చేస్తున్నారన్నారు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్.
అలాగే ఈరోజు ఢిల్లీలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్లో ముఖ్యమైన పార్టీగా మనం ఈరోజు ఉంటూ దానికి నాయకుడిగా ఉంటా ఉంటా ఉన్నాం.
గుంటూరు నగరంలోని ముత్యాలరెడ్డి నగర్లో నందమూరి తారక రామారావు గారి వర్ధంతిని పురస్కరించుకొని వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డాక్టర్ కొమ్మాలపాటి శ్రీధర్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గల్లా మాధవి, ముత్యాలరెడ్డి నగర్ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు.
కానీ దీని అన్నిటికీ కారణం మీరందరూ కూడా మొన్న జరిగిన ఎలక్షన్లో మంచి భారీ మెజార్టీతో మమ్మల్ని గెలిపించారు, గెలిపించి ఆశీర్వదించారు, ఆశీర్వదించి పంపించారు. దానికి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.